మీ కొడుకు మాట వినడం లేదా? అయితే మీ కొడుకును ఒక్కసారి ఈ దేవాలయానికి తీసుకెళ్ళండి. ఖచ్చితంగా మంచి జరుగుతుంది. మీ కొడుకు మాత్రమే మాట వినడం లేదా? మాట వినని ఆడపిల్లలు కూడా ఉంటారు. ఏం చేయాలి? ఈ రోజుల్లో పిల్లలు పెద్దల మాట వినకపోవడం ఒక ఫ్యాషన్గా మారిపోయింది. మీ ఇంట్లో మీ కొడుకు లేదా కూతురు ఎవరైనా సరే మీరు ఈ పరిష్కారాన్ని ప్రయత్నించవచ్చు. మీరు ఈ దేవాలయాన్ని సందర్శించవచ్చు. మీ పిల్లలు దారి తప్పుతుంటే, అడ్మిషన్ సరిగ్గా లేకపోయినా, చదువుల్లో ఆసక్తి లేకపోయినా, తల్లిదండ్రులు చెప్పే మంచి మాటలు వినడానికి మనసు లేకపోయినా, ఈ సమస్యలన్నిటి నుండి విముక్తి పొందడానికి ఇక్కడ ఒక సులభమైన ఆధ్యాత్మిక ఆచారం ఉంది. మాట వినని పిల్లలను మార్చడానికి వెళ్ళవలసిన దేవాలయం వరైయుర్ వెక్కలి యమన్ దేవాలయం. ఇది తిరుచి నుండి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. మీ మాట వినని పిల్లలను ఈ దేవాలయానికి తీసుకెళ్ళండి. శుక్రవారం లేదా మంగళవారం ఈ దేవాలయాన్ని సందర్శించడం విశేషం. ఇతర రోజుల్లో వెళ్ళడంలో తప్పులేదు. అవకాశం ఉన్నప్పుడు ఈ దేవాలయాన్ని సందర్శించండి. మీ పిల్లల్లో వెక్కలి దేవికి తమ చేతులతో 2 దశల్లో నెయ్యి దీపాలను వెలిగించమనండి. ఆ తర్వాత ఆ దేవాలయంలో కొంత సమయం గడపండి. అంటే 1 గంట లేదా 45 నిమిషాలు ఈ దేవాలయంలో కూర్చొని మీ పిల్లలను కొంత సమయం ఆ దేవాలయంలో కూడా ఉండేలా చూసుకోండి. ఆ తర్వాత మీరు ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఆహారాన్ని కొనుగోలు చేసి మీ పిల్లల చేతులతో పేదలకు దానం చేయండి. ఈ పరిష్కారాన్ని ఒక్కసారి చేస్తే మీ పిల్లల మనస్థితిలో సానుకూల మార్పును మీరు చూస్తారు. తల్లిదండ్రుల మాట వినకుండా దారి తప్పుతున్న పిల్లలు కూడా ఖచ్చితంగా సరైన మార్గంలో నడవడం ప్రారంభిస్తారు. ఈ దేవాలయం దీనికి మాత్రమే ప్రసిద్ధి చెందలేదు. దుష్ట వాచారం, శత్రువుల వేధింపులు, కోర్టు కేసుల వంటి సమస్యలను పరిష్కరించడానికి మరియు సంక్లిష్ట సమస్యల నుండి బయటపడడానికి మనం ఈ అంబను పూజించవచ్చు. పెళ్లి కాని పిల్లలను ఈ దేవాలయానికి తీసుకువెళితే పెళ్లి జరుగుతుందని నమ్మకం. సంతానం లేని వారు ఒక్కసారి ఈ దేవాలయాన్ని సందర్శిస్తే సంతానం కలుగుతుందని కూడా నమ్మకం ఉంది. ఒక కాగితంపై మీ మనసులోని తీరని కోరికలను రాసి దానిని పసుపు దారంతో కట్టి దేవాలయంలో కట్టాలి. ఇలా చేస్తే మీ ప్రార్థనలకు జవాబు లభిస్తుందని కూడా నమ్మకం ఉంది. ఈ దేవాలయానికి పైకప్పు ఉండదు. ఈ ప్రపంచాన్ని రక్షించగల అంబ నువ్వు వెళ్ళి పూజ చేస్తే నీ కుటుంబాన్ని రక్షణ లేకుండా వదిలేస్తుందా? ఈ ఆధ్యాత్మిక ఆచారాలను పాటించడం ద్వారా భక్తులు ప్రయోజనం పొందవచ్చు.